ఈ చిత్రంలో కనిపిస్తున్న విగ్రహం ఎంతో ప్రత్యేకమైనది. ఇది వినాయకుడి విగ్రహం కాని సాధారణంగా మట్టి లేదా ప్లాస్టర్తో చేయబడినది కాదు. ఇది పూర్తిగా ప్రకృతికి హాని కలిగించకుండా పర్యావరణానికి మేలు చేసే విధంగా తయారు చేయబడింది. ఒకప్పుడు మహర్షులు దేవతలతో కలిసి భగవంతుని ప్రార్థించారు. ప్రభూ, మనుషులు పండగలు చేసుకునేటప్పుడు ప్రకృతిని మరిచిపోతున్నారు. నదులు కలుషితం అవుతున్నాయి, నేల దెబ్బతింటోంది. పూజ చేసే విగ్రహాల వల్ల ప్రకృతికి నష్టం కలుగుతోంది. ఆ సమయానికి వినాయకుడు ప్రత్యక్షమై ఇలా అన్నాడు. నేను వినాయక చవితి పండుగలో ప్రతి ఇంటికి వస్తాను. కాని నన్ను మట్టి లేదా హానికరమైన పదార్థాలతో చేయడం వల్ల ప్రకృతికి కష్టం కలుగుతుంది. అందుకే సహజ పదార్థాలతోనే నన్ను తయారు చేస్తే అది నిజమైన పూజ అవుతుంది. ప్రకృతిని కాపాడటం కూడా దేవునికి సమానమైన సేవే. అందుకే ఈ విగ్రహాన్ని తయారు చేశారు. ఇది పర్యావరణానికి మేలు చేస్తుంది మరియు నిజమైన భక్తి భావాన్ని ప్రతిబింబిస్తుంది. ఈ విగ్రహం మనకు చెప్పే సందేశం: ప్రకృతిని కాపాడితేనే దేవుడు సంతోషిస్తాడు. పర్యావరణహితమైన పూజే నిజమైన పూజ. సహజ పదార్థాలతో చేసే ప్రతి పని పవిత్రమైంది. మీరు కూడా ఈ కథ నచ్చితే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.